ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
Hi friends, we are going to temple. Hi friends. Hi vlog.
Hello hello, vlog చేస్తున్నావా?
Ah.
గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. గంగాధరాయ శివ గంగాధరాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ. ఓం నమః.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న.
తొలిపొద్దు పొడుపు తీరు అంజన్న, ఆ కొండ గట్టునా వెలసినావు మాయన్న.
నీకు గనగన గంటల నాదాలంట, సింధూర గంధాల పూజలు అంట.
అందరూ హలో చెప్పుర్రి.
హలో, చెట్లలోకి వచ్చినాము, అందరం వండుకొని తింటున్నాము.
ఉమ్.
కాదు,
ఆ.
కనబడుతుంది కనబడుతుంది.
జాతరకు వచ్చినాము. జాతర వేములవాడ
జాతర చెప్పురు చెప్పు.
కానీ ఆ కనే నిలబడే
వేములవాడ జాతరకు వచ్చినాము.
ఆ.
అయిపోయింది.
ఆ.
కొండగట్టు కూడా అనుభవం అయిపోయింది.
ఆ.
అందరు రిటర్న్లా.
క్లైమేట్ బాగున్నది ఇక్కడ.
మంచి లొకేషన్ బాగుంది కాబట్టి ప్రోగ్రామ్ అరేంజ్మెంట్ చేసుకున్నాము.
ఉమ్.
వంటలు మంచిగున్నాయని చెప్పు.
ఇక ఇలా పుంటికూర తొక్కు అయితే బాగుంది. మా మరదలు చేసింది పుంటికూర తొక్కు.
ఇంకేమన్నా ఉందా?
వాళ్ళ ఇంటికాడ చెట్లు ఉన్నాయంట, చెట్ల కింద తెంపి మరి బాగా చేసారు. తొక్కు అయితే బాగుంటుంది, కావాలంటే అందరికి పంపిస్తాం.
ఇంకో వెరైటీ ఏంటి అంటే ఇవాళ ఇస్తార్లో అన్నం తినుడు, రుద్రమ్మను అన్నం తినుడు చాలా గ్రేట్.
రుద్రమ్మ అన్నం తింటాంది. తింటాను లాలియనా
రుద్రాని కా- కాయకూర వేసుకొని తినుడు చాలా గ్రేటు.
వేసుకున్నది ఆమె వేసుకున్నది.
ఆవనే వేసుకున్నది.
ఇంకా ఇస్తారా నాకు
చెప్పు చెప్పు. బాయ్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఆయా చెప్పు, ఆయా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్
గిటు గిటు ఆయా చెప్పు నాన్నకి.
ఇక్కడ మమ్మీ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
లే లే.
వదిన నువ్వేం చెప్తావా?
నేను అన్నం వడ్డిస్తున్నా అందరికి.
మా ఇంటికి పెద్ద దిక్కు,
పెద్ద దిక్కు నేనే.
అంతే.
నేనే వడ్డిస్తా,
నేనే వడ్డిస్తా. తర్వాత బావ
లత తీర్మానం తీర్మానాలు ఏమన్నా ఉంటే నేనే చేస్తా.
తోటల పిండి కూర బాగుంటది. కిడ్నీల రాళ్ళకైనా పనిచేసేది పిండి కూర. మళ్ళా
చూపెట్టవు.
పిండి కూర ఆడుంది.
వాళ్ళందరూ వస్తే పెద్దకాలం మాట్లాడుతున్నారు.
అది పిండి కూర.
పిండి కూర ఇది.
ఆ పిండి కూర తిన్న వాళ్ళకు కిడ్నీలు కిడ్నీలు
నడుము నొప్పికి మంచిది, కిడ్నీ స్టోన్స్ కి మంచిది.
నడుము నొప్పి అంటే కొడతారు అది.
కిడ్నీ స్టోన్ కి
కిడ్నీ స్టోన్స్ కి
నడుము నొప్పి కూడా పనిచేస్తుంది.
నడుము నొప్పి పనిచేస్తుంది, కిడ్నీ స్టోన్ పనిచేస్తుంది. ఏదైతే ఏదైతే ఏంది తిన్నామా లేదా అంతే.
నడుము నొప్పి కాదా, కిడ్నీ వల్ల
కిడ్నీ స్టోన్స్ ఉన్న వాళ్ళకు మంచిది అది. కావాలంటే మేము పంపిస్తాము, కానీ కట్ట మాత్రం
మా హైదరాబాద్లో బాగా దొరుకుతుంది ఇది.
హైదరాబాద్లో కాదు, ఎన్టీఆర్ స్టేడియంలో కాదు, ఇంద్రపార్లో బాగా దొరుకుతుంది. కావాలంటే శాంపుల్ పంపిస్తాం ఫోటో తీసి. ఇంద్రపార్లో కోరి, ఇంద్రపార్లో మొత్తము తోట ఉంది, తోటలో మొత్తం బాగా లేడీస్ కావాలంటే వచ్చి తెంపుకొని కోరి. అడ్డ మాత్రం ఇది. లొకేషన్ చూపిరి, లొకేషన్ షేర్ చేస్తాం కావాలంటే.
కొండగట్టు
కొండగట్టు మధ్యలో రెండు రెండు తాళ్ళు ఉంటాయి. తాళ్ళ తోటలు దాటిన తర్వాత ఇంకో తాడు తోట ఉంటుంది.
అది జీవరాశి అయినా కుడి చేత తింటాంది.
ఏ బా, ఇది లాజిక్ కరెక్ట్ అక్క, సూపర్ కనిపిస్తుంది.
అవునా? అది ఎట్లా కుడిచేది?